శివుడు కోడి రూపాన్ని ధరించిన క్షేత్రము త్రిగయ క్షేత్రాల్లో ఒకటి. పితృముక్తి క్షేత్రంగా ఖ్యాతిగాంచిన ఆలయము విశేషాలేమిటో ఇప్పుడు తెలుసుకుందాము. చుట్టూ పచ్చని పొలాలు, ప్రకృతి రమణీయ దృశ్యాలు, మరోవైపు గోదావరి నదికి నెలవైన ఈ పిఠాపురము అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటైన పురుహూతిక అమ్మవారికి నిలయము. ఈ ఊరికి అధిపతి పీఠాంబ. అమ్మవారి పేరు మీదనే ఈ ఊరికి పిఠాపురం అన్న పేరొచ్చింది. కుక్కుటేశ్వర దేవాలయము కోనేరుకు ముందు తూర్పు ముఖంగా ఉంటుంది. గుడికి ఎదురుగా ఏకశిల నంది విగ్రహం అతిపెద్దగా శ్రీశైల నందిని పోలి ఉంటుంది. కుక్కుటేశ్వర లింగం తెల్లగా గర్భాలయంలో కొలువై ఉంటుంది. ఆలయానికి రెండు వైపులా పురుహూతిక అమ్మవారి ఆలయము, శ్రీపాదుల ఆలయాలు ఉన్నాయి. పురుహూతిక దేవి ఆలయము కుక్కుటేశ్వర స్వామి ఆలయ సముదాయంలో ఉంటుంది. ఇది అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటి. పాదయాగ తీర్థం వద్ద గయాసురుని పాదాలున్నాయి కనుక ఇక్కడ పెద్దలకు శ్రద్ధకర్మలు నిర్వహిస్తే పుణ్యలోకం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకము. ఈ ఈ గుడి చాలా చిన్నది అయినప్పటికీ అష్టాదశ శక్తి పీఠాల శిల్పాలు చెక్కబడి ఎంతో అందంగా ఉంటుంది. పిఠాపురం దత్తక్షేత్రాల్లో ప్రముఖ క్షేత్రము. శ్రీ గురు దత్తాత్రేయుని ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఈ క్షేత్రంలో జన్మించారు. కుక్కుటేశ్వర దేవాలయంలో శ్రీ దత్తాత్రేయ స్వామి స్వయంభుగా విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. భారతదేశంలో దత్తాత్రేయుని స్వయంభు విగ్రహం కేవలం పిఠాపురంలో మాత్రమే ఉన్నది. మిగతా దత్తక్షేత్రాల్లో స్వామివారి పాదుకలు మాత్రమే పూజలను అందుకుంటాయి. శివం అంటే మంగళమని అర్థము. శుభాలను ప్రసాదించేవాడు శంకరుడు. శివనామ స్మరణ వలన, శివపూజ వలన సమస్త పాపాలు నశించి సకల శుభాలు చేకూరుతాయని ఆధ్యాత్మిక గ్రంథాలు చెబుతున్నాయి. అలాంటి పరమశివుడు తన లీలా విశేషాల్లో భాగంగా ఎన్నో ప్రదేశాల్లో ఆవిర్భవించాడు. వాటిలో పిఠాపురం ఒకటి. అమ్మవారి శక్తిపీఠం కూడా ఇక్కడ ఉంటుంది. సదాశివుడు ఇక్కడ కుక్కుటేశ్వర స్వామిగా పూజ పూజిస్తుంటారు. పిఠాపురం అమ్మవారికి శక్తిపీఠంగానే కాదు, స్వామివారు కోడి రూపాన్ని ధరించిన క్షేత్రంగానూ చెబుతారు. గయాసురుణ్ణి సంహరించడం కోసం త్రిమూర్తులు పత పతక రచన చేస్తారు. అందులో భాగంగా తెల్లవారాక మునిపే గయాసురుడు మేల్కొనాలి. అలా జరగడం కోసం శివుడు కోడి రూపాన్ని ధరించి కూస్తాడు. తెల్లవారిందనుకొని మేల్కొన్న గయాసురుణ్ణి సంహరిస్తాడు. ఆ రాక్షసుడి కొరకు కోరిక మేరకే స్వామి లింగ రూపంలో అక్కడే వెలిశాడు. అందుకే ఇక్కడ స్వామిని కుక్కుటేశ్వరుడుగా ఆరాధిస్తూ ఉంటారు. ఎన్నో వందల శతాబ్దాల చరిత్ర కలిగిన పిఠాపురం పవిత్రమైన గోదావరి నది పరివాహక ప్రాంతంలో జైన, బౌద్ధ, శైవ మరియు వైష్ణవ దివ్యక్షేత్రాల కూడలిగా ఉన్నది. పిఠాపురము ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఒక గొప్ప పుణ్యక్షేత్రము. కుక్కుటేశ్వర స్వామి దేవాలయంలో దత్తాత్రేయుల వారు స్వయంగా విగ్రహ రూపంలో దర్శనం ఇస్తారు.
పిఠాపురం ప్రస్తావన పురాణాలలో కూడా ఉంది. ఏ ఊరు పూర్వం బుద్ధ రాజధానిగా ఉండేది. అందుకనే పిఠాపురాన్ని పాదయాగ అని కూడా అంటారు. ఇక్కడ ఉన్న తటాకాన్ని పాదగయ తీర్థం అని అంటారు. స్వచ్ఛమైన మనసులో మనసుతో కోరి కొలిచిన వారికి కోరికలు తీరుస్తాడు భోళాశంకరుడు. పిఠాపురం దత్తక్షేత్రంలో ప్రముఖ క్షేత్రము. శ్రీ గురుదత్తాత్రేయుని ప్రథమ అవతారమైన శ్రీపాద శ్రీవల్లభ స్వామి ఈ క్షేత్రంలో జన్మించారు. విష్ణుమూర్తి తన చక్రంతో గయ గయుని శరీరాన్ని మూడు ముక్కలుగా ఖండించాడు. ఆ శరీరంలో శిరస్సు భాగము బీహార్లోను గయలో పడిందని దానిని శిరోగయ అంటారు. నడుము భాగం ఒరిస్సాలోని జాజ్పూర్ పడిందని దానిని నభిగయ అని పేరు వచ్చింది. పాదాలు ఆంధ్రప్రదేశ్లోని పిఠాపురంలో పడ్డాయని దానికి పాదగయ అని పేరు వచ్చింది. శిరోగయ అంటే గయ క్షేత్రము, బీహార్ రాష్ట్రము, ఫల్గుణి నది తీర్థము తీరము, విష్ణు క్షేత్రము, మంగళగౌరి దేవి శక్తిపీఠము. నభిగయ జాజ్పూర్ క్షేత్రము, ఒరిస్సా రాష్ట్రము, యజ్ఞవేదిక స్వరూప బ్రహ్మ గిరిజాదేవి శక్తిపీఠము. పాదగయ పిఠ పిఠాపుర క్షేత్రము, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము, కుక్కుటేశ్వర లింగ రూపంలో ఈశ్వరుడు పురోహితిక శక్తిపీఠము. త్రిగయ క్షేత్రాల్లో ఒకటైన పాదగయ క్షేత్రము పితృముక్తి కర్మ క్షేత్రంగా ఖ్యాతిగాంచింది. పాదగయ క్షేత్రంలో మనం ప్రవేశించగానే పరమశివుడు ధ్యానం చేస్తూ మనకు దర్శనమిస్తారు. నిజంగా శివుని చూస్తూ ఉంటే మనకు తెలియకుండానే స్వామివారి చిరునవ్వు దగ్గర నిలిచిపోతూ నిలిచిపోతాం. పక్కనే కోనేరు కనిపించడంతో కాళ్ళు కడుక్కొని పక్కకు చూస్తూ ఉంటే గయాసుర వృత్తాంతము మనకు కనిపిస్తుంది. పాదగయ క్షేత్రంలో కోనేరులో స్నానం చేయడానికి తగిన ఏర్పాట్లు ఉన్నాయి. శివనామస్మరణతో మారుమోగుతుంది. పిఠాపురం భారతదేశంలోని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రసిద్ధ దత్తక్షేత్రము. పిఠాపురంను దక్షిణ కాశీగా అని కూడా పిలుస్తారు. శ్రీ పురుహూతిక దేవి, శ్రీ కుక్కుటేశ్వర స్వామి, దత్తాత్రేయ స్వామి మరియు పాదగయ వంటి అనేక ముఖ్యమైన దేవతల పుణ్యక్షేత్రాలు ఉన్నందున పిఠాపురం పుణ్యక్షేత్రంగా గొప్ప ప్రాముఖ్యత కలిగిన దేవాలయంగా ప్రసిద్ధి చెందింది. పిఠాపురంను పూర్వం పిఠాపురం అనే పీ పీఠికాపురం అని పిలిచేవారు. అంటే పీఠం స్థానాన్ని కలిగి ఉన్న ప్రదేశము. భారతీయ పురాణాల ప్రకారము దక్షయజ్ఞం తర్వాత సతీదేవి యొక్క అవయము ఈ ప్రదేశంలో పడిపోయిందని, ఆమె శరీరము శివుడు మొయ మొయబడిందని చెప్పబడింది. కాబట్టే దీన్ని పురోహితిక పురం అని కూడా పిలువబడుతుంది. తర్వాత పీఠికాపురంగా మరియు చివరకు పీఠాపురంగా మార్చబడింది. ఈ ప్రదేశము పద్దెనిమిది శక్తిపీఠాల్లో పదవ శక్తిపీఠంగా చెప్పబడుతుంది. శక్తిపీఠాలు దేవి యొక్క దివ్యక్షేత్రాలు. ఇవి శాక్తులు చే అత్యంత గౌరవించబడిన పుణ్యక్షేత్రాలు. శివుడు సతీదేవి శవాన్ని తీసుకుని సంచరించినప్పుడు దాని భాగాలు పడిపోయినట్లు పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ శక్తి పీఠము పడిపోయింది.
అనేక దేవాలయాల్లో పిఠాపురంలో రెండో ప్రధాన ఆలయంగా చెప్ సందర్శించాలి. అవి కుక్కుటేశ్వర ఆలయ ప్రాంగణము మరియు శ్రీపాద శ్రీవల్లభ స్వామి దేవాలయము, పాదగయ క్షేత్రము, కుక్కుటేశ్వర స్వామి దేవాలయం. అదే ప్రాంగణంలో పురోహితిక ఆలయము, రాజరాజేశ్వరి ఆలయము, స్వయమున దత్త దేవాలయము, కొత్తగా కుక్కుటేశ్వర ఆలయము మరియు కొత్తగా నిర్మించిన సాయి ఆలయంలో ఉన్నాయి. ఈ ఆలయము చాలా పెద్దది మరియు విశాలమైనది. ఆలయ ప్రాంగణంలో మన పెద్ద లోతు పెద్ద లోతైన నీటి చెరువును చూడవచ్చు. ఇది గోదావరి నది ఒడ్డున ఉన్నది. ఇక్కడ నిర్మించిన నిర్మించబడే ఒకరి ఒక ఒకరి ప్రియమైన వారి పిండ ప్రదానంను నిర్వహించడానికి మూడు ప్రదేశాలను పవిత్ర స్థలాలు అంటారు. శిరోగయ, ఇది బీహార్లో ఉంటుంది. గయా అని పిలు అని పిలుస్తారు. ఇక్కడ శ్రీ మహావిష్ణువుకు నేటికి గ గదాధార రూపంలో పూజలు అందుకుంటాడు. ఇది పద్దెనిమిదో శక్తిపీఠంలో ఒకటి. ఇక్కడ గయాసురుడు యజ్ఞం చేయడానికి ఇష్టపడినట్లు అతడి అతని తల ఉంచబడుతుంది. నబిగయ, ఇది ఒరిస్సాలో బీజాపూర్ రైల్వే స్టేషన్ సమీపంలో ఉంది. దీనిని నబిగయ క్షేత్రం అంటారు. ఇక్కడ బ్రహ్మదేవుడు పూజలు అందుకుంటాడు. గయాసురుని నావిక బిందువు వద్ద పద్దెనిమిదో శక్తిపీఠంలో ఇది ఇది కూడా ఒకటి. పాదగయ, ఇది తూర్పుగోదావరి జిల్లా పిఠాపురంలో ఉంది. ఇక్కడ శివుడు పూజించబడతాడు మరియు శక్తిపీఠం పురుహూతిక దేవి. ఇది పూర్వీకులకు పిండ ప్రదానానికి ప్రసిద్ధి. ఇక్కడ విష్ణుపాద, గయపాద క్షేత్రాలు కూడా ఉన్నాయి. దీని వెనుక కథ ఏమిటో తెలుసుకుందాము. కృతాయుగంలో గయాసురుడు అనే రాక్షసుడు ఉండేవాడు. అతను భారీ తపస్సు చేశాడు మరియు తపస్సు చూసేవారికి మోక్షం పొందాలని పొందాలనే వరం కోరుకున్నాడు. జీవితకాలంలో ధర్మంగా ఉండడం ద్వారా మోక్షం లభిస్తుంది కాబట్టి ప్రజలు గయాసురుని చూడడం ద్వారా దాన్ని సులభంగా పొందడం ప్రారంభించారు. అనై అనైతిక వ్యక్తులు మోక్షాన్ని పొందకుండా నిరోధించడానికి ఇంద్రుడు త్రిమూర్తులను త్రిమూర్తులను పూజించాడు. త్రిమూర్తులు గయాసురునికి బ్రాహ్మణులుగా సంప్రదించారు. ఇప్పుడు వారు గయాసురునికి చెప్పారు, వారు ప్రతిజ్ఞ ప్రతిజ్ఞ యజ్ఞం చేసుకునే చేసుకుంటారు మరియు వారి అతని నుండి భూమిని అర్జిస్తారు. గయాసురుడు భూమి ఇవ్వడానికి సంతో సంతోషంగా అంగీకరించాడు మరియు వారి గయాసురునికి చెప్పారు, భూమిపై ఉన్న ప్రతి దేశంలో దాని చరిత్రలో చెడు సంచ సంఘటనలు ఉన్నాయి కాబట్టి ఇది వారి పవిత్రమైన యజ్ఞానికి సరిపోయింది కాదని ఈ పరిష్కారాన్ని పరిష్కరించమని గయాసురుడు వారిని అడిగాడు. మరియు త్రిమూర్తులు గయాసురునికి చెప్పారు, మీ శరీరం యజ్ఞానికి ఉత్తమ స్థలము. అతను విష్ణువు నుండి పొందిన వరం మరియు ప్రతి ఒక్కరికి మోక్షాన్ని అందించాలని అతని కోరికతో వారు తమ తర్కానికి మద్దతు ఇచ్చారు. ఇది మనకు పవిత్రమైన సవాలుగా పరిగణించబడుతుందని మరియు యజ్ఞం ముగిసిన తర్వాత అతను మరింత ఎత్తుకు ఎదుగుతూ ప్రజలందరికీ ఉచితంగా మోక్షాన్ని ఇవ్వగలనని చెప్పారు. మోక్షాన్ని ఇవ్వడానికి ముందు అతను ప్రజలను పాపాలను ఎదుర్కోవలసి ఉంటుంది. ప్రజల ప్రజలందరి పాపాలను ఎదుర్కోవలసి ఉంటుంది. అతను తన కోరికను నెరవేర్చుకోవడానికి అనేక విఘ్నాలను ఎదుర్కోవలసి ఉంటుంది. ఆ యజ్ఞానికి సహాయం చేయడంలో గయాసురుని సమర్థ్యల సామర్థ్యాలను ముందుగా పరీక్షించవచ్చని వారు చెప్పారు. గయాసురుడు అంగీకరించాడు. ఆ యాగం ఏడు రోజుల పాటు పుణ్యాత్ముడిపై జరిగింది. అతను తన శక్తితో తన ఎథెరిక్ బాడీని అభివృద్ధి చేశారు మరియు భూమిపై నిద్రపోయాడు. భగవంతుడు త్రిమూర్తులను యజ్ఞాన్ని ప్రారంభించారు. అతను తన శరీరంపై అగ్నిని మోసాడు. తెల్లవారుజామున కోళ్ళ అరుపులతో రోజులు లెక్కపెడుతున్నాడు. అగ్ని మీద గుగ్గిలం. కానీ తాను ఇచ్చిన మాటకు దేహాన్ని కదలనీయకుండా రోజురోజుకు నిరుత్సాహానికి గురయ్యాడు. ఏడవ రోజు పరమశివుడు కోడి రూపాన్ని తీసుకొని అర్ధరాత్రి కూచుకు కూచున్నాడు. గయాసురునికి ఉదయపు గుర్తు ఉందని భావించి అతను మేలుకొన్నాడు. అప్పుడు యజ్ఞ నాశనం చేయబడింది. త్రిమూర్తులు గయాసురుని ఇలా అడిగారు, ఏడు రోజులు మీరు నియ నియంత్రించలేకపోతే పరిమాణం పెరగడం ద్వారా అపరమ అపరిమిత కాలం పాటు మొత్తం మానవాళి యొక్క పాపాలను ఎలా భరించడానికి మీరు సిద్ధంగా ఉంటారు? గయాసురుడు తన తప్పును గ్రహించాడు మరియు అతను తన తప్పును అంగీకరించాడు. త్రిమూర్తులు అతని ముందు ప్రత్యక్షమయ్యారు. అతని శరీరం అలాగే ఉంటుందని మరియు అతని కారణంగా మొత్తం భూమి పవిత్రంగా మారుతుందని చెప్పారు. దానికి మోక్షం కూడా లభించి ఆశీర్వదించారు. అతను సమాధి మరియు నిరంతరం తాపత్రయంలోకి ప్రవేశించాడు. పరిమాణం పెరగడం తన ఆశ తన తన ఆశ ఆశని చం చం నిలిపివేశాడు. శ్రీ మహావిష్ణువు గయాసురుని తన పాదాలతో గయాసురుణ్ణి తన పాదాలతో భూమిలోకి ఎక్కించి శిక్షించాడు. ఫలితంగా విష్ణు పాదముద్రలు భూమిపై నిలిచిపోయాయి. దత్తాత్రేయ భగవంతుడు ఇక్కడ స్వయముగా ఉన్నాడు అంటే ఆలయంలో ఉన్న విగ్రహము ఎవరు చెక్కబడలేదు. దానికి అతను స్వయంగా కనిపించాడు. ఇతర దత్తక్షేత్రాలకు భిన్నంగా ఇక్కడ విగ్రహాన్ని పూజిస్తారు. క్రీస్తు శకం పదమూడు వందల యాభై నుండి అప్పలరాజ శర్మ చరిత్ర రుజువు చేస్తుంది. దత్త దత్తుని కోసం ఒక ఆలయం నిర్మించబడింది. ఒక ఔదుంబర్ చెట్టును కూడా నాటారు. దాని కింద మనం భగవంతుని పాదముద్రలు చూడవచ్చు మరియు శ్రీపాద విగ్రహం కూడా ఉంచబడుతుంది. ఎవరైతే ఈ దత్త దేవాలయంలోకి కోరికలు నెరవేరాలనే కోరికతో వెళితే వారు కొబ్బరికాయలను తీసుకువెళ్ళాలని మరియు పూజ చేసిన తర్వాత ఆ కొబ్బరికాయను భగవంతుని విగ్రహం వెనుక ఉంచుతారని స్థానికులు చెప్తు స్థానికులు చెప్తున్నారు, నమ్ముతారు కూడా. ఇలా దత్తం చేయడం వల్ల మూడు నెలల్లో కోరిన కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. ఆలయ అధికారులు భక్తుల కోసము గదులను అంది ఇక్కడ అందిస్తారు. కుక్కుటేశ్వర స్వామి దేవస్థానం పేరుతో ఒక ట్రస్ట్ ప్రాంగణాన్ని నిర్వహిస్తుంది. తదుపరి సందర్శించవలసిన ముఖ్యమైన ఆలయము శ్రీపాద శ్రీవల్లభ మహాసంస్థానము. శ్రీపాద క్రీస్తు పదమూడు వందల ఇరవై ఆరులో గణేష్ చతుర్థి రోజున పిఠాపురంలో జన్మించారు. అతనికి జన్మ నక్షత్రం చిత్ర, ఒక సింహ లగ్నము మరియు తులరాశి. అతని తల్లిదండ్రులు సుమతి మహారాణి సుమతి మహారాణి మరియు పండకోట అప్పలరాజు శర్మ. అప్పలరాజు శర్మ కుటుంబం పితృకర్మ జరుపుతున్నప్పుడు అతని జన్మ రహస్యము.
అతని జన్మరహస్ జన్మరహస్యము. అంటే చనిపోయిన ఆత్మలకు నివాళులు అర్పించేందుకు ప్రజలు సంవత్సరానికి ఒకసారి ఈ వేడుకను జరుపుకుంటారు. మధ్యాహ్నం తర్వాత భిక్షకు శర్మ ఇంటికి భిక్ష కోసం వచ్చారు. ఆహ్వానించబడిన బ్రాహ్మణులకు భోజనం పెట్టడానికి ముందు సుమతి మహారాణి ఈ భిక్షకుని దత్తాత్రేయునిగా భావించి తినిపించారు. దత్తాత్రేయుడు చాలా సంతోషించి ఆమెకు వరం ఇచ్చారు. ఆమె గొప్ప జ్ఞానం గల కొడుకును కావాలని కోరింది. దత్తాత్రేయుడు ఆమెను ఆశీర్వదించాడు. ఆమెకు ముందు ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒకరు అంధుడు మరియు కుంటివాడు. దత్తాత్రేయుడు ఆమెను ఆశీర్వదించి ఆమెకు జగత్ జగత్సిద్ధుడైన కుమారుని పుట్టాడని పుడతాడని అతనికి అందరికీ గురువుగా ఉంటాడు అతడు అందరికీ గురువుగా ఉంటాడని చెప్పాడు. వినాయక చతుర్థి రోజు ఆమెకు శ్రీపాదులు లభించిన తర్వాత దత్తాత్రేయ భగవంతుడు ఆశీస్సులు విన్న భార్యాభర్తలిద్దరూ చాలా సంతోషించారు. శ్రీపాద స్వయంగా శ్రీదత్తుడు. శ్రీపాద శ్రీదత్త అనే భేదం లేదు. శ్రీపాదుని పూజిస్తే గురుదత్తుని ఆరాధించినంత ఫలితం లభిస్తుంది. పిఠాపురం ముప్పై సంవత్సరాల పాటు శ్రీపాదుల ఉనికి ద్వారా ఆశీర్వదించబడింది మరియు తదు తర్వాత శ్రీపాదుల సన్యాస ఆశ్రమం తీసుకొని కురువాపూర్ వెళ్ళారు. పిఠాపురం కర్మభూమి మరియు కురువాపూర్ శ్రీపాదుల మోక్షభూమి. శ్రీపాద శ్రీవల్లభ కాలం చాలా చిన్నది. అయితే దీన్ని ప్రశంసం ఖగోలు మరియు ఏడుగురు ఋషులు కూడా వివరించలేరు. అతని దత్తగురువు వలె కనిపించే మరియు కనిపించని శక్తులన్నింటికీ మద్దతుగా ఉంటాడు. శ్రీపాద శ్రీవల్లభ అవతారం అజ్ఞాన అంధకారాన్ని పారదోలడానికి వచ్చింది. భౌతిక మరియు ఆధ్యాత్మిక విషయాల్లో ప్రజలు కుంటుపడే పురోగతిని తొలగించడానికి ఇది వచ్చింది. శ్రీపాద తాతగారి ఇంటి ఇంటి ఇంటిని శ్రీ సజ్జనగడ రామస్వామి శ్రీపాద మహాసంస్థానం మరియు దేవాలయంగా మార్చారు. ఇప్పటికీ దానిని నిర్వహిస్తున్నారు. ఇది వేణుగోపాల స్వామి ఆలయ వీధిలో ఉంది. శ్రీపాద పాదుక ఆవరణలో ఔరంబాద్ చెట్టు ఉంది. శ్రీపాద వల్లభ పాదుకలను ప్రతి ఒక్కరూ తప్పక చూడాలి. ఆ పాదుక దర్శనము ఉదయం మాత్రమే అందుబాటులో ఉంటుంది. దేవస్థానము ప్రతి ఒక్కరికి కాటేజీలను అందిస్తుంది. శ్రీపాద శ్రీవల్లభ తన తల్లిదండ్రులకు, దగ్గరి బంధువులకు మరియు ప్రజలకు కూడా చాలా అద్భుతాలు చూపించారు. శ్రీపాద తన తాతగారి ఇంటిలో ఎక్కువ సమయం గడిపారు. ఔదంబార్ వృక్షం ఆలయ ప్రాంగణంలో మాత్రమే ఉంటుంది. శ్రీపాదులు ఈ చెట్టుకు చాలా ప్రాముఖ్యత ఇచ్చారు. ప్రతి గురువారాలు వారాల చిత్ర నక్షత్రం రోజున పాదుకలకు ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు మరియు రజత పల్లకి సేవ చేస్తారు. ఈ ఆలయంలో ప్రతిరోజు నిత్య అన్నదానం అందించబడుతుంది. మధ్యాహ్నము దత్తాత్రేయ భగవంతుడు భిక్షను దర్శించుకుంటాడని ప్రజలు నమ్ముతారు. ప్రతిరోజు సాయంత్రం వేళలో శ్రీ శ్రీపాద శ్రీవల్లభ స్వామికి పల్లకి సేవ నిర్వహిస్తారు. ఆలయంలో గురు పౌర్ణమి, దత్తాత్రేయ జయంతి, శని త్రయోదశి, ప్రదోష పూజలు మరియు ప్రతి నెల ఆలయంలో చిత్ర నక్షత్రం రోజు ప్రత్యేక పూజలు జరుపు జరుపుకుంటారు. ఈ ఆలయానికి చేరుకోవడానికి బస్సు సౌకర్యం ఉంది. ఇక రైలు మార్గంగా ద్వారా చేరుకోవాలంటే సమీపంలో సామర్లకోట రైల్వే జంక్షన్ వద్ద దిగాల్సి ఉంటుంది. పిఠాపురం నుండి కేవలం పది కిలోమీటర్ దూరంలోనే ఉంటుంది.